అది సింపుల్ రెమెడీ ఆవిడకి ఉండే ప్రాబ్లం.
అవును.
అంటే జాయింట్ నర్వ్ సిస్టంలో నుంచి ఫ్రీ వెళ్ళట్లేదు.
ఓకే.
ఇప్పుడు అలాంటి వాళ్ళకి మేము పిలిపించి హాయిగా తలకు బాగా మసాజ్ చేస్తాం. రైట్? ఎలా మసాజ్ చేస్తాం? ఏదో కమర్షియల్గా కాకుండా హాయిగా.
హరిబరి కాకుండా. ఓకే. ఎలా చేస్తారో తెలుసుకుందాము కాలర్తో మాట్లాడిన తర్వాత.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది తణుకు అండి.
పేరు చెప్పండి.
లక్ష్మి అండి. అది మా వారికి రాత్రి నిద్ర పట్టదండి, కొంచెం ఏమైనా చెప్తారేమో అనండి.
గుడ్. ఏం పని చేస్తారమ్మా?
ఎలక్ట్రికల్ వర్క్ అండి.
ఎలక్ట్రికల్ వర్క్. రాత్రి ఏ టైం వరకు పడుకుంటారు?
రాత్రి 12 అయిపోతుందండి.
12 వరకు ఏం చేస్తారండి ఎలక్ట్రికల్ పని? సరే, ఇప్పుడు భోజనం ఏ టైంకి అవుతుంది?
నిద్ర పట్టదండి.
అది ఏ టైం భోజనం ఎప్పుడు ఉంటుంది?
నిద్ర టైం 10 అయిపోతుందండి.
చూడండి, ఇది లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్. అంటే రాత్రిపూట పిత్తం పెరిగిపోతుంది. ఆల్రెడీ గాల్ బ్లాడర్ సిస్టంలో ఉన్నప్పుడు 11 వరకు అతను పడుకోవట్లేదు అంటే అప్పుడు డెఫినెట్లీ శరీరంలో పిత్తం పెరిగినప్పుడు నిద్ర రాదు. సో ఆవిడ అనేదానికి ఒక చిన్న సొల్యూషన్, 9 గంటలు అంటే 7 వరకు ఏదో ఒకటి తినేమనండి, 10 వరకు వెయిట్ చేయొద్దు. ఆ షాప్లో కానీ తినేమనండి, లేకపోతే షాప్కి ఈవిడ పంపించడం కానీ ఏదో ఒకటి చేయాలి. తినేసిన తర్వాత కొంచెం నడక, గ్యాస్ ఎప్పుడైతే బాగా రిలీజ్ అయిపోతుందో నిద్ర డెఫినెట్లీ వస్తుంది. అలిసిపోతే ఇంటికి వచ్చిన తర్వాత వేడి నీటిలో కాలు పెట్టుకోవాలి, బకెట్ నీటిలో కాలు పెట్టుకొని కొంచెం ఆముదం తలకు రాసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా నిద్ర మెల్లిగా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆవిడ చెప్పిన దానికి మేము ఇచ్చే చిన్న ఆనందమైన రెమెడీ, వాళ్ళ పెళ్లి ఫోటోలు తీయండి అంటాం. వాళ్ళ పెళ్లి ఫోటోలు చూడండి, నిద్ర వచ్చేస్తుంది. లేకపోతే అతను ఏదైతే చదువుతున్న పుస్తకం ఏదైతే ఉందో రెగ్యులర్ నవళ్ళు కానీ, రైట్, ఏదో అంటే ఇన్ఫర్మేటివ్గా ఉండే బుక్స్ ఏమైనా తీస్తే చాలా నిద్ర వచ్చేస్తుంది.